తమ్ముడు సెల్ ఎక్కెత్తున్నాను వెనకెత్తున్నాను.
రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
సెల్ సెల్ బాగు కొద్ది పైకి చాలు.
ఇచ్చిన పిలుపు మేరకు, విధంగా యువత అందరి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
అలా ఉంది. నా తమ్ముడు సెల్ వెనకెత్తాము. కేసీసీ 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 నా తప్పు
మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ సంవత్సర కాలం పథకాలు అమలు చేస్తారని చెప్పి ప్రజలందరూ ఎదురు చూశారు.
చేయబోతుంది. కొద్దిగా వెనకెట్టినా కొద్దిగా
ప్రతిపక్షంగా మేము కూడా ఎదురు చూడటం జరిగింది.
ఏ సిటీ
అయితే ఏ ఒక్క పథకము కూడా అమలు చేయకుండా కేవలం సంఖ్యను తగ్గించి పెన్షన్ మాత్రము పెంచి ప్రజలకు ఇవ్వటం జరుగుతూ ఉంది. అయితే మిగతా పథకాలన్నీ ఇదిగో అదిగో ఇప్పుడిస్తాం అప్పుడిస్తామని వాయిదా వేయడం తప్ప ఇప్పటి వరకు అమలు చేయని పరిస్థితి ఏర్పడింది.
నా ఏ బాబు
సుదీర్ఘ పోరాటం తర్వాత తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు అందరి తర్వాత మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని నిలదీయడంతో కొన్ని మార్పులతో కొంత సంఖ్య తగ్గించి తల్లికి వందనం మొన్ననే విడుదల చేయడం జరిగింది.
కొద్ది చివరి చివరి పెట్టాను. చివరి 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 చివరి
అయితే ఇప్పటికి చాలా హామీలు ఉన్నాయి. ముఖ్యంగా యువతకి వచ్చిన వెంటనే ఉద్యోగాలు ఇస్తామని, ఒకవేళ ఇవ్వలేకపోతే మొదటి నెల నుంచి కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని, అనేక రకాల అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ సంవత్సర కాలంలో వాలంటీర్స్ తీసివేయడం జరిగింది.
డౌన్ చేయనాను, కొద్ది డౌన్ చేయనాను. అది బాబా ఏ సిటీ కనపట్లేదు. City city.
అదేవిధంగా మరి రేషన్ వ్యాన్స్ రద్దు చేయడం ద్వారా వాళ్ళకు ఒక ఇంచుమించుగా సుమారు ఇరవై వేల కుటుంబాలకి మరి రోడ్డును పడవేయడం జరిగింది. అలాగే బ్రాందీ షాపులు కానీ ఇతర షాపుల్లో కూడా కొంతమంది యువకులు పనిచేసే వాళ్ళని కూడా వేల మందిని రాష్ట్ర వ్యాప్తంగా తీసివేయడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా చాలా వాటిల్లో కూడా మళ్ళీ వేస్తాం మళ్ళీ వేస్తాం అని చెప్పి మరి చాలా మందిని నిరుద్యోగుల్ని మళ్ళీ కుటుంబాలని రోడ్డును పడవేయడం జరిగింది. డిఎస్సి కూడా కాంట్రవర్షియల్ అయ్యింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు వెంటనే ఏ నెల కా నెల ఎప్పటికొచ్చిన వేకెన్సీస్ అప్పటికి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే చేయాలని, నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో ప్రతి నిరుద్యోగికి మూడు వేల చొప్పున ఏదైతే ఇస్తామన్నారో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు సంవత్సరాలకి కూడా నిరుద్యోగులందరికీ చెల్లించాలి. ఉద్యోగ అవకాశాలు వెంటనే ఇవ్వాలి. నియామకాల భర్తీని వెంటనే చేపట్టాలని చెప్పి వైఎస్ఆర్సీపీ తరఫున మేము కోరుతా ఉన్నాం. కాకినాడలో జరిగే ర్యాలీకి కలెక్టర్ గారికి ఇచ్చే రిప్రజెంటేషన్కి పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబం తరఫున అందరూ సంస్థాగత ప్రతినిధులు, స్థానిక సంస్థల ప్రతినిధులు, మరి అదే విధంగా అనుబంధ సంస్థల రాష్ట్రం నుంచి గ్రామం వరకు ఉన్న కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. దీనికి యువకులు, యువజన సంఘము, అదే విధంగా నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ఇప్పుడు కాకినాడ పట్టణ పిఠాపురం ఆఫీసు నుంచి కాకినాడకు చేరుకుని అక్కడ కార్యక్రమాన్ని.